Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజాజ్ఞ ప్రకారంగా హామానుకు మోకాళ్ళూని వంగి నమస్కరింపని వ్యక్తి ఎవరు? Option A Boaz, option B యూదా, option C Mordecai, option D అహష్వేరోషు. సరియైన జవాబు మొర్దెకై. కాబట్టి రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానుకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయుకయు ఉండెను. ఇది ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదకొండవ వచనం. Have a nice day.